అందరికి నమస్కారము. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు మూలిక ఇది ఎలక చెవి సర్పాక్షి అంటారు. ఇది ఎలక చెవి వలె చిన్నగా ఆకులు వస్తాయి. దీని యొక్క కాయ ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇందులో విత్తనాలు అనేటివి ఉంటాయి. ఈ విధంగా చిన్నగా ఉంటుంది ఇది. అయితే ఇది కుక్క కరిచిన వారికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. కుక్క కాటు విషయానికి ఎర్రి కుక్క కరిచిన చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి ఆకులు ఈ విధంగా చిన్నగా ఎలక చెవిల వలె ఇట్లా ఉంటాయి ఇట్లా. మరి వీటిని గుర్తుపట్టుకొని ఉపయోగించుకోవచ్చు. దీని యొక్క పువ్వు వచ్చేసి ఈ విధంగా సర్పము పడగ విప్పినట్టుగా ఉంటుంది ఇది. అందువల్ల సర్పాక్షి అని పిలుస్తారు దీన్ని. ఈ ఆకులు సుమారుగా ఇంతవరకే ఉంటాయి, బాగా పెరగవు ఇవి. మరి దీన్ని ఎవరైనా గుర్తుపట్టుకొని ఉపయోగించుకున్నట్టయితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. అయితే ఎవరికైతే ఆ కుక్క కరుస్తుందో ఆ కరిచినప్పుడు ఈ ఆకులను సుమారుగా ఓ ఇంత ముద్ద దంచి దానికి పల్సగా ఆ కుక్క కరిచిన కాడ ఇది పైన పెట్టాలి. పల్సగా పెట్టేసి, అంటే ఇలాంటి ఒక ఆకు మందం పెట్టేసి, లేదంటే రెండు ఆకుల మందమైనా పెట్టేసి దీన్ని సుమారు దానిపైనుంచి మనకు హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మనకు ఒక పట్టి ఉంటుంది, పల్సగా ఉంటుంది అది. ఎలాంటి పట్టి అది దెబ్బలు కట్టినని దెబ్బలు తాకిన వారికి కానీ పుండ్లైన వారికి కానీ అది మందు రాసి కడుతూ ఉంటారు. ఆ పట్టి తీసుకొచ్చి దీని మించి కట్టి మీరు ఆ బకెట్ లోపల కొన్ని నీళ్లు అంటే మునిగాన్ని పోసేసి ఆ కుక్క ఎక్కడనైతే కరిచిందో దానికంటే మునిగాన్ని కొన్ని ఎక్కువ పోసి ఆ కాళ్ళల్లో ఉంచినట్టయితే, మీరు దించినట్టయితే కాళ్ళను ఆ సైడుకు ఆ విషం అనేది బయటికి వెళ్ళిపోతూ కనబడుతుంది మనకు. అది ఒక కర్ర అంటే చిన్న కర్ర పుల్ల లాంటి బట్టి లాబడితే మీకు కూడా దారం పోగులా కనబడుతుంది. అది అది మీ ముందే బయటికి వెళ్ళినట్టు కనిపిస్తుంది. ఈ విధంగా మీరు చూసుకుంటే నిదర్శనం అనేది మీకు కనిపిస్తుంది. మీరు ఎవరికైతే ఆ ఎర్రి కుక్క కరిచినప్పుడు కూడా దీన్ని ఉపయోగించవచ్చు. అప్పటికప్పుడే ఆ విషం అనేది బయటికి వెళ్ళిపోతుంది. మీకు ఆ అపాయం నుంచి మీరు బయటపడతారు. కుక్క కరిచినప్పుడు రేబీస్ అనే వైరస్ మనకు ఒంట్లో ప్రవేశిస్తే మనిషి చల్లీళ్ళ స్నానం కనుక చేసినట్టయితే ఎర్రిలేసే అవకాశం ఉంటుంది. మీరు దాని నుంచి తప్పించుకోవాలంటే ఈ యొక్క సర్పాక్షి మూలికను కనుక మీరు ఉపయోగించుకున్నట్టయితే మీకు వందకు వంద శాతం రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది సుమారు ఈ సర్పాక్షి మూలిక అనేది రెండు గజాల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఎలక గరిచినా ఉపయోగించుకోవచ్చు, జెర్రి గరిచినా ఉపయోగించుకోవచ్చు, కుక్క గరిచినా ఉపయోగించుకోవచ్చు. ఈ సర్పాక్షిలా మొత్తం ఐదు రకాలుగా ఉంటాయి. మీరు ఒక ఈ ఎలక చెవిని మాత్రమే ఉపయోగించుకుంటే మీకు ఉపయోగం జరుగుతుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్ష.